కార్తీక పౌర్ణమి వేడుకలు బుధవారం పారిశ్రామిక ప్రాంత వ్యాప్తంగా వైభవంగా జరిగాయి. ప్రత్యేక పూజలు, కార్యక్రమాలతో ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని గోదావరిఖని కోదండరామాలయంలోని శివాలయంలో ఉదయం నాలుగు గంటల నుండి శివుడికి అభిషేకం నిర్వహించారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని పట్టణ ప్రాంత మహిళలు అధిక సంఖ్యలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించి కోదండరామాలయంతో పాటు శివాలయం ప్రాంగణంలో మహిళలు ఉసిరి దీపాలను వెలిగించి అయ్యవార్లకు దీపదానాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చంద్రశేఖర్ శర్మ మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి విశిష్టతను వివరించారు.
తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్యా, మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయ. తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్యా, మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయ. మన్ను మిన్ను కానరాక జరిగిపాయే పాత బతుకు, ఉన్న నిన్ను లెవ్వనుకుంటా మిడిసి పడితి నింతవరకు. నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిగా మూడెయ్యి నీ ఘాటికి. ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా. స్వర్ణముఖి తడుపుతున్న బండరాయిలోన లింగమయ్య నీవే నాకు తోచినావుగా. దారంటా కొమ్మలు శివశూలాలే, మబ్బుల్లో గీతలు నీ నామాలే, లోకమంతా నాకు శివమయమే, ఈ అలజుడు నీ అనుభవమే. ఓంకారము పలికినవి పిల్లగాలులే, ఎండిన ఈ గుండెలు వెన్నెల చెరువాయరా. నిన్నటి నా వెలితిని నీ దయ చెరిపిందిరా శివ.
కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కార్తీక పౌర్ణిమ నాడు భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో గోదావరి స్నానాన్ని నిర్వహించుకొని పార్వతీరాజరాజేశ్వర స్వామి అభిషేకంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా కార్తీక దామోదర ప్రీత్యర్థం కార్తీక దీపాలను వెలిగిస్తూ ఆ స్వామిని భక్తి శ్రద్ధలతో సేవించడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు జ్వాలాతోరణం కూడా ఉంటుంది. ఆ జ్వాలాతోరణంలో కూడా ఎక్కడైతే శివాలయంలో జ్వాలాతోరణం ఏర్పాటు చేస్తారో ఆ శివాలయంలో తప్పనిసరి రాజరాజేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులతో జ్వాలాతోరణంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.
గోదావరిఖని ప్రాంత ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ గోదావరి ఇక్కడ మహిళలు అందరూ తెల్లవారునే జామునే లేచి నాలుగు నాలుగు గంటల సమయంలో లేచి స్నానాలు స్నానాలు చేసి ఇక్కడ దీపారాధన చేయడం జరుగుతుంది. అత్యంత ప్రీతికరమైన రోజు ఆ శివునికి ఈ రోజు కార్తీక మాసంలో అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఆ శివునికి అభిషేకం, దీపారాధన చేయడం వల్ల ఎంతో పుణ్యం దక్కుతుందని మన పురాణాలలో చెప్తున్నారు. అదే పద్ధతి ప్రకారం ఇక్కడ ఆడవారు కానీ మగవారు కానీ అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ శివుణ్ణి పూజించడం జరుగుతుంది.
అలాగే కార్తీక పౌర్ణమి సందర్భంగా స్థానిక గౌతమ్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో బుధవారం సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించారు. ఆధ్యాత్మిక సందడి మధ్య జరిగిన ఈ కార్యక్రమానికి పారిశ్రామిక ప్రాంతానికి చెందిన భక్తులు అధిక సంఖ్యలో హాజరై భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించారు. వేద పండితులు రాంపల్లి మురళీధర్ శర్మ, ఆలయ అర్చకులు సంతోష్ శర్మ, సందీప్ శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ వ్రత మహోత్సవం అనంతరం మహాప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు.
శివయను పేరుకు పెనవేసుకుంటిరా. ఓ కొండవాగు నీళ్లు నీకు లాలపోయనా, అడవి మల్లె పూల దండ అలంకరించనా, నా ఇంటి చంటి బిడ్డవు నువ్వు, ముప్పొద్దు నీతో నవ్వుల కొలువు, దుప్పి మాంసం ఇదే నీకు తెచ్చినా. ఓయ్ శివయ్య ఇప్పతేనే ఉంది విందు చేయనా, నిన్ను సాకుత కొనసాగుతలే బతుకు పొడుగునా, ఎండకు చడివానకు తట్టుకుని ఎట్టుంటివో, చలి మనసుకు విలవిలా ఏ పాటు పడితివో, ఇక నీ గూడు నీడా చలికాడు నేనేరా. కాస్త ముందు కనబడుంటే కాడు మల్లయ్యా, ఆస్తిపాస్తులన్నీ నీ కరిగిపోతాయా, ఏమైనా నీకు న్యాయంగుందా, ఈ పైన నిన్ను వదిలేదుందా, ఎట్టగెట్టనో తల తిరిగి పొగసిన పాపమంత కరిగి శివయ్యాని సిగముడిలా సిక్కుకుంటిరా. బొమ్మని దిలించిన కసురుతు కదిలించిన శూలముతో పొడిచిన పాములు కరిపించిన నిన్నొదిలితే నా పేరిక తిన్నడే కాదురా.
మన గౌతమ హనుమాన్ టెంపుల్లో నూట అరవై ఏడు జంటలు సీరియల్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ రెండు వందల జంటలు పైన కూర్చుంటారు. మరి పారిశ్రామిక ప్రాంతం కాకుండా అందరూ కూడా మరి మా కోమటిరెడ్డి లింగమూర్తి గారు, రాజయ్య గారు, వారి కమిటీ సభ్యులు, మరి అందరూ కూడా భక్తులు ప్రేమతో ఈ దేవాలయం అభివృద్ధి అందరూ భాగస్వాములు. ఎంతోమంది ప్రేమతో ధన రూపేణ వస్త్ర రూపేణ ఇది లోక కళ్యాణార్థం. ఖర్చు ఎంతమంది అంటారు. హైదరాబాద్ కొంతమంది వచ్చారు, కరీంనగర్, పెద్దపల్లి, ఎల్కపల్లి గేటు, ఎన్టీపీసీ, మన నస్పూరు ఎంతోమంది పాల్గొన్నారు. మరి ఇది ప్రతి సంవత్సరం కూడా గుర్తుపెట్టుకోండి. ప్రతి నెల ఈ దేవాలయంలో మొదటి మంగళవారం అన్నదానం నిర్వహిస్తున్నాం ఒకటి. ప్రతి కార్తీక పూర్ణిమ రోజు సత్యనారాయణ సంవత్సరాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు చాలామంది బీద వాళ్ళు వచ్చారు, క్యాజల్ లేపచ్చు. ఒక పదహారు మందికి ఫ్రీ సీరియల్ నెంబర్ ఇచ్చాం. డబ్బులు లేవంటే సరేనా మా కమిటీ మేము ఎవరైనా బీద సహకరించాలని చెప్పేసి పదహారు మంది ఫ్రీ ఇచ్చాం సీరియల్ నెంబర్. అంటే ఇప్పటికే ఈ గుడి పది మందికి మేలు కోరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. వేదన అని చెప్పింది అందరూ బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు. కాబట్టి ఈరోజు విశేషమైనటువంటి ఒక భారీ ఎత్తున ఎంతోమంది ధనరూపేణ, వస్తురూపేణ, చరూపేణ విశేషి అందరు వేల మంది కూడా అన్నదానానికి ఎలాంటి లోటు లేదు. నాలుగు కౌంటర్స్ ఉన్నాయి. భోజనానికి ఇబ్బంది పడకండి.
ఈ కార్యక్రమంలో దేవాలయ నిర్వహణ కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె లింగమూర్తి, కె రాజయ్యతో పాటు కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.